Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మనం శత్రువుని నేరుగా ఢీకొట్టలేనప్పుడు శత్రువు శత్రువుతో కలిసి అనుకున్నది సాధించాలి. అది కుదరకపోతే తెర వెనుక ఉండి ప్రధాన శత్రువుని పడగొట్టాలంటే అందుకు సరైన వ్యూహం అనుసరించాలి. తమిళనాడులో ప్రస్తుతం బీజేపీ ఇదే వ్యూహంతో ముందుకెళ్తుంది. గత లోక్సభ ఎన్నికల్లో పరాభవంతో నేర్పిన గుణపాఠాలతో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే పక్కా వ్యూహాలతో ముందుకెళ్తుంది బీజేపీ. సార్వత్రిక ఎన్నికల్లో డిఎంకే, ఏడీఎంకేలకు ప్రత్యామ్నాయంగా తృతీయ కూటమిగా బరిలో నిలిచిన బీజేపీ అనుకున్న ఫలితాలను రాబట్టలేక చతికిలబడింది. సో తమిళనాడులో కొన్ని దశాబ్దాలుగా ద్రవిడ పార్టీలే అధికారం చేజిక్కించుకుంటున్నాయి. అందులోనూ డిఎంకే, ఏడీఎంకే ఈ రెండు ప్రధాన పార్టీలుగా కూటమిలుగా ఏర్పడి దశాబ్దాలుగా ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నాయి. సో ఈ రెండు పార్టీలను కాదని మిగిలిన పార్టీలు కొన్ని కూటమిగా ఏర్పాటై అధికారాన్ని పొందాలని చూసినా అది సాధ్యపడలేదు. తమిళనాడులో అన్నాడీఎంకే బీజేపీ బి టీమ్గా ఉండేదని పెద్ద చర్చ. సో 2016-2021 మధ్య ఏడీఎంకే అధికారంలో ఉన్న 5 ఏళ్లు బీజేపీకి పూర్తి మద్దతుగా నిలిచింది. తమిళనాడులో ద్రవిడ పార్టీలను కాదని జాతీయ పార్టీలను ఆదరించిన పరిస్థితి గత 4 దశాబ్దాల కాలంలో ఎన్నడూ లేదు. 5 ఏళ్ల పాటు బీజేపీకి దగ్గరగా ఉందన్న కారణంగా ఏడీఎంకేకి పెద్ద నష్టమే జరిగింది. సో లోక్సభ ఎన్నికల్లో అన్నా డిఎంకేకి బీజేపీ దూరంగా తిరిగి తృతీయ కూటమి ఏర్పాటు చేసిన ఏమాత్రం ఫలితం తగ్గలేదు. ఇటీవల నటుడు విజయ్ సొంత రాజకీయ పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత తమిళనాడులో రాజకీయ ముఖచిత్రం కొద్ది రోజులుగా మారుతుంది. సో విజయ్ పార్టీ విధానాలు ప్రకటించే క్రమంలో తమిళనాడులో ఇప్పటి వరకు ప్రధాన రాజకీయ పార్టీలు మిత్రపక్షాలకు అధికార భాగస్వామి కల్పించలేదని, తాము అధికారంలోకి వస్తే దాన్ని నెరవేరుస్తామని ప్రకటించడంతో రాజకీయంగా చర్చ మొదలైంది. అటు ప్రస్తుతం డిఎంకే కూటమిలో ఉన్న తిరుమావళన్ సారథ్యంలోని విడుదలై చిరుత కట్టి విజయ్ ప్రస్తావించిన అంశంపై ఆశగా ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే మరికొన్ని రాజకీయ పార్టీలు విజయ్తో కలిసి నడిస్తే ఒకవేళ అధికారంలోకి వస్తే తమకు కూడా అధికార భాగస్వామ్యం ఉంటుందన్న అభిప్రాయంలో ఉంటున్నాయి. సో ఇక్కడే బీజేపీ తన వ్యూహానికి పదును పెట్టినట్టు తెలుస్తుంది. దీంతో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకేని ఓడించడమే లక్ష్యంగా పొత్తులు ఉంటాయని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కె అన్నామలై ప్రకటించారు. ప్రస్తుతం డిఎంకేలో భాగస్వామిగా ఉన్న బీసీకే కార్యకర్తలు అధికారంలో తమ పార్టీ భాగస్వామ్యం కావాలని బలంగా ఆకాంక్షిస్తున్నారు. డిఎంకే ప్రభుత్వంలో బీకేసీకి కూడా ప్రాతినిధ్యం కల్పించాలన్న డిమాండ్ వినిపిస్తోంది. అధికారంలో తమకు భాగస్వామ్యం కల్పించాలని బీసీకే అధినేత తిరుమావళన్ స్వయంగా కోరిన ఫలితం లేకుండా పోయింది. సో డిఎంకే మాత్రం ఈ డిమాండ్ను పట్టించుకోవట్లేదు. ఈ నేపథ్యంలో ఇటీవల వరకు డిఎంకే తీరును ఎండగడుతూ వచ్చిన బీసీకే కీలక నేత అధవ్ అర్జున ఆ పార్టీని వీడారు. ఆయన విజయ్కి సన్నిహితుడని, త్వరలోనే ఆ పార్టీలో చేరతారన్న ప్రచారం కూడా ఉంది. సో డిఎంకేలా కాకుండా అధికారంలో ఇతర పార్టీలకు భాగస్వామ్యం కల్పించే విషయంలో పీడీఎంకే సానుకూలంగా ఉంది. అందుకే చిన్న చితకా పార్టీలు ఏ పార్టీ వైపు చూస్తున్నాయి. సో ప్రధాన ప్రతిపక్షమైన ఏడీఎంకే గురించి విజయ్ పెద్దగా ఎక్కువ మాట్లాడలేదు. దీంతో విజయ్ ఈసారి ఏడీటీఎంకేతో పొత్తు పెట్టుకోవడం దాదాపు ఖాయమన్న సంకేతాలు కూడా ఉన్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.